అవతల.
చూద్దాం పరిస్థితి. పక్కన గైడ్ చేయండి. ఏమ్మా బాగున్నారా?
సార్ బాగున్నాను సార్.
మీ పేరేంటమ్మా?
నా పేరు అయ్యమ్మ సార్.
అయ్యమ్మ.
నేను సీపర్ పనిచేస్తాను సార్.
నమస్తే సార్.
తీవ్ర పని చేస్తామా?
నా భర్త లక్ష్మణ సార్.
లక్ష్మణమ్మ. ఆయన ఏం చేస్తాడమ్మా?
చచ్చిపోయినాడు సార్. చచ్చిపోయినాడు సార్.
చచ్చిపోయాడమ్మా. ఎప్పుడు చనిపోయారమ్మా?
చచ్చిపోయి పదేళ్ళు అవుతుంది సార్.
పదేళ్ళు అయిపోయిందమ్మా.
పదిహేను ఏళ్ళు సార్. దీంట్లో పదహైదు ఏళ్ళు ముగ్గురు ముగ్గురు సార్.
నీకు ఎంతమంది నీకు ఎంతమంది పిల్లలమ్మా? ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ పని చేస్తున్నావా?
పదహైదు ఏళ్ళ నుంచి చేస్తాం సార్.
పదిహేళ్ళ నుంచి చేస్తున్నావు. నీ పేరంటే?
నా పేరు నమస్తే సార్, వెంకటేష్ సార్.
వెంకటేష్. నువ్వేంటమ్మా?
నేను ఈ రైతు బజార్లో పదహైదు ఏళ్ళ నుండి పనిచేస్తున్నా సార్. నేను
పదహైదేళ్ళ నుంచి పనిచేస్తున్నారా?
అభివృద్ధి కోసము పనిచేస్తున్నాం సార్. ఈ విధంగా మా సార్ ఎప్పుడు వస్తాడని నువ్వే ఇంత అభివృద్ధి చేసినావు సార్. ఇప్పుడు ఇంకా సంతోషం.
కాదు, ఈ రైతు బజార్ పెట్టింది ఎవరు ఐడియా ఉందా మీకు?
మీరే సార్, మీరే సార్ స్టార్టింగ్ చేసిందే మీరు. ఇటు రండి సార్, మిషన్ ఉంది సార్ ఇక్కడ మేము చేసేది.
ఎప్పుడు పెట్టాం? ఏంటి ఉదయం ఏం చేశారు?
ఆరు గంటలకు వస్తాం సార్ మేము.
బ్రేక్ఫాస్ట్ చేస్తారా? ఆరు గంటలకు వస్తారా?
ఉదయం నాలుగు గంటలకు వచ్చి నాలుగు గంటలకు వచ్చి ఇక్కడ పని చేస్తాం సార్.
నాలుగు గంటలకు వస్తారు ఇక్కడికి.
నాలుగు పూటలు కసు కుడుస్తాం సార్. ఇక్కడ మిషన్ ఉంది సార్.
నువ్వు కూడా నాలుగు గంటలకు వచ్చేస్తావమ్మా?
మేము ఆరు మంది ఉన్నాం సార్ సీపర్లు.
ఆరు మంది ఉన్నాం సార్ సీపర్లు.
మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు మా పిల్లలు సార్.
ఏం చేస్తారమ్మా?
పిల్లలు గౌండ పనికిపోతారు, ఒక పిల్లడు ఆటో తోలుతాడు సార్.
ఒక ఆటో, ఇద్దరు.
గౌండ పనికిపోతారు సార్.
మీ మీ పిల్లలు ఏం చేస్తారా?
సార్ నాకు ఒక బిడ్డ ఒక కొడుకు. నా కొడుకు బాగాలేదు సార్ ఆరోగ్యము, పిక్స్ వస్తుంది, ఇంకా నడచలేకపోతాడు సార్. అదేమీ లేదు సార్ వానికి.
బిడ్డ
బిడ్డ ఆరో క్లాస్ చదువుతాడు సార్.
ఆరో తరగతి.
నా బిడ్డ ఒకటి, నా కొడుకు ఇంకా పనికి రాడు సార్. ఇంకా ఇల్లు లేదు సార్, బాడిగింట్లోనే ఉన్నాం సార్
పింఛన్ నాలుగు వేలు ఇస్తాను అయినా
మీకు
మేము.
నాలుగు వేలు ఇస్తాను సార్.
ఇస్తారమ్మా?
నువ్వే సార్ నాలుగు వేలు
నాకు దీపకం పథకం
వస్తుంది.
ఒకటి సార్.
వచ్చింది సార్. నాకు
ఏమా?
రా సార్.
దీపకం పథకం నువ్వు వచ్చినాక దీపం పథకం వచ్చింది సార్.
అయ్యా
ఇంకా
నువ్వు డీటెయిల్స్ నాకు ఇవ్వబోయి మీ అబ్బాయి.
సరే
పిల్లల పరిస్థితి చూడు సార్.
ఏడే ఇదేంటమ్మా ఇక్కడ మీరంతా బ్రేక్ఫాస్ట్ చేశారు ఉదయం?
సార్ ఇది మిస్
అవును సార్.
అవును సార్, ఇది ఇదంతా సార్, ఇది అంతా ఎరువు తయారు చేస్తాం సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ ఇది అంతా ఎరువు కలిపి డబ్బకేసుకొని ఎరువు తయారు చేస్తాం సార్.
ఇది అంతా డబ్బా చేసుకొని ఆడేసాం సార్.
ఇక్కడ
ఆడి ఆడియాల సార్.
అన్నీ దాని దాని మీద ఎప్పటికప్పుడు వేస్తూ ఉంటారా?
వేస్తాం సార్.
ఎప్పటికెప్పటికి వేస్తాం సార్.
ఎట్లా చేస్తారు? దీన్ని చేస్తారా?
దీంట్లో
దీంట్లో స్పూన్
అందులో వేస్తారు.
ఇదా
ఇదే స్పూను ఇదేనా?
సార్.
అందులో వేస్తారు.
సార్. ఇది మిషన్ కలుపుకొని దీంట్లో
ఇట్లా మూడు సార్లు వేయాలి సార్.
ఇట్లా మూడు సార్లు వేసి సన్నగా చేసి దాంట్లోకి వేస్తాం సార్.
సన్నగా చేసి దాంట్లో వేసి పదహైదు రోజులు సార్
ఎరువు ఎరువు చేసి పదహైదు రోజులు మురగబెట్టి రైతులకి ఎరువు ఇవ్వాలి సార్.
రైతులకి
నిదానంగా నిదానంగా వేయాలి.
వేసి దోశ పోసి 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 పోసి.
పోయి
ఇదేంది అది?
ఇది అది మా రైతు బజార్ లేదు సార్. ఇది మిషన్, ఇది కటింగ్ చేసే మిషన్ సార్. ఇది
అది సరే, ఈ మెటీరియల్ ఏంటి?
ఇది మన చెక్క పొడి సార్. ఇది
చెక్క చెక్క పొడి
చెక్క పొడి, చెక్క పొడి సార్. ఇది కాంపోస్ట్ కావడానికి చెక్క పొడి
కాంపోస్ట్ కావడానికి.
అటు మూడు సార్లు వేస్తారా?
మూడు సార్లు వేసి దాంట్లో
ఇట్లా మూడు సార్లు వేసి దాంట్లోకి వేసి తడి కడనట్టు చూసుకున్నాను సార్. ఇది మూడు సార్లు వేసినాక సన్నగా అవుతుంది సార్ ఇది. ఆ తర్వాత మమ్ము దాంట్లోకి వేసేయాలి. ఇది మిషన్ ఏమన్నా ఇరుక్కున్నా అనుకో సార్, రాళ్ళు కానీ ఏమన్నా పడనుకో బంద్ చేసి వెనక్కి రివర్స్ చేసి మరి మరి ఎండ వేసేస్తే ఆన్ అవుతుంది సార్ ఇది.
రివర్స్ చేసి మళ్ళీ అవన్నీ ఏరేసి మళ్ళీ చేయాలా? అంటే ఏది హార్డ్ మెటీరియల్ పోకుండా ఓన్లీ కాంపోస్ట్ పంపించి పంపిస్తారు.
అవును సార్.
కవర్లు సపరేట్ సార్,
మరి కవర్లు ఏం లేనట్టు సపరేట్ చేసేయాలి సార్.
సపరేట్.
ఎవరు లేని సెపరేట్ చేస్తారు.
మున్సిపాలిటీ
ఇంక
అది ఎక్కడ చేస్తున్నారా సెపరేషను?
అక్కడ మున్సిపాలిటీలో ఎత్తుకుపోతారు సార్.
మొత్తం మేము మాది రైతు బజార్లే, రైతు బజార్ లేదే సార్ అంతా.
అదే
ఇవి కూరగాయలు అన్నీ పండించినవి రైతులు తెస్తారు కదా సార్. ఇవన్నీ తెచ్చినవే ఈడ మనం తీసుకొచ్చి ఈడ వేస్తాం సార్.
ఆరు వేలు ఇస్తారు సార్ జీతం.
ఆరు ఎంత? ఆరు వేలు ఇస్తారు
ఉతికి ఆరు వేలే సార్ జీతం.
ఆరు వేలు సార్. ఆరు మంది ఉన్నాం సార్.
మీరు. ఆరు మందికి ఒక్కొక్కరికి ఆరు వేలు వస్తుంది.
ఆరు మంది ఒక్కొక్కరికి ఆరు వేలు సార్.
ఒకరు ఒకరికి ఆరు వేలు.
ఎన్ని గంటలు పని చేస్తారు?
ఐదు పొద్దున ఐదు గంటలకు వస్తాం సార్.
మధ్యాహ్నం భోజనం ఎక్కడ చేస్తారు?
ఇక్కడనే
వీడు జరిపాము జరుగు.
బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ చేస్తారా?
ఇక్కడనే
ఇప్పుడు పొద్దున ఐదు గంటలకు వచ్చి అన్ని క్లీన్ చేసుకొని మరి ఇచ్చేస్తాం సార్. మరి ఐదు గంటలకు వస్తాం సార్. ఐదు పొద్దున మరి మూడు నాలుగు గంటలకి వచ్చి అట్లా చేసి ఉదయం మరి కొడతాము.
దినానికి ఎన్ని గంటలు పని చేస్తారు మీరు?
నా పొద్దున రెండు గంటలు, మాట్లాడు రెండు గంటలకు వస్తాం సార్.
రెండు గంటలు రెండు రెండు సార్లు కొడతాం సార్.
నాలుగు గంటలు ఐదు గంటలు చేస్తాము సాయంత్రం.
మళ్ళీ సాయంత్రం కుప్ప చేసి వెళ్ళిపోతాం సార్. వచ్చి పొద్దున మళ్ళీ ఎత్తుకుంటాం.
ఇప్పుడు మీరు ఈ పని మాత్రమే చేస్తారా లేకుంటే లోపల క్లీనింగ్ కూడా చేస్తారా?
ఇది కాదు లోపల సార్ క్లీనింగ్ చేస్తాం సార్.
రండి చెప్తాను. అందులో వేస్తారు.
రైతులకు ఇస్తాం
ఇదిగా ఇడగా ఇడేసి ఇట్లా దీంట్లోకి వేస్తాం సార్. ఇది పదహైదు రోజులు మురగబెట్టి రైతులకు ఇస్తాం సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఫుల్ అయ్యే వరకు చేస్తూ ఉంటారు.
ఫుల్ అయ్యే వరకు వేస్తూనే ఉంటాం సార్.
అక్కడి నుంచి పదహైదు రోజులు,
ఇది ఫుల్ అయినాక ముచ్చి పెడతాం. వర్షం గిర్షం ఏమన్నా అన్నట్ట పద పదహైదు రోజులు అక్కడ నుండి పదహైదు రోజులు అయిన తర్వాత ఇక్కడ తీసి ఇది ఇక్కడ ఎరువు తీసుకొని ఇంకా రైతులకు ఇస్తాం సార్.
అప్పుడు అక్కడి నుంచి ప అక్కడి నుంచి పదహైదు రోజులు ఇక్కడ నుంచి తీసి మళ్ళీ ఎరువు తీసుకుంటారు.
ఇంకా ఎరువు తీసి
ఇక్కడికే ఎంత ఇక్కడే ఇచ్చేస్తారు మీరు ఇవన్నీ?
రైతుకి ఇచ్చేస్తాం సార్ ఇక్కడే.
ఒక రోజుకు ఫుల్ అయిపోతుంది ఇది.
అయితే
ఒక రోజుకి ఫుల్ అయిపోతుంది సార్.
ఒక ఒక బిన్ను ఒక రోజుకి అయిపోతుంది.
సార్గా ఇదిగా ఇట్లా తయారవుతుంది చూడు సార్. ఇది ఈ మాదిరి తయారవుతుంది సార్.
ఈ మాది తయారవుతుంది. ఈ పౌడర్ కూడా వేస్తారు దాంట్లో.
ఈ పౌడర్ మనము పది కేజీలు వేస్ట్ వేసుకుంటే పది కేజీలకి పది చెంచాలు వేయాలి సార్. అది పది చెంచాలు, పది కేజీలకి పది వరి పొట్టు వేయాలి, అది చెక్క పొట్టు వేయాలి సార్.
పది చెంచాలు వేయాలి.
దాంట్లోకి వేసి మిక్సింగ్ చేసి కలిపి నీట్గా దాంట్లో కట్ చేస్తుంది. అది కట్ చేసిన తర్వాత దీంట్లోకి వేయాలి సార్. ఇంకా
గుడ్.
రండి సార్, మన రైతు బజార్ అభివృద్ధి చూడండి సార్.
సార్
యా, అందుకని చూడడానికి వచ్చా,
మీరు వచ్చారు సార్.
వచ్చినందుకు చాలా సంతోషం
స్వచ్ఛ భారత
నేను కూడా అర్థం చేసుకోవడానికి వచ్చాను.
కాదు సార్, స్వచ్ఛ భారత అవి అవన్నీ స్వచ్ఛ భారత
అప్పటికి ఇప్పటికి డెవలప్మెంట్లు ఏం జరిగాయి అన్ని చూడడానికి.
సంతోషం సార్ నువ్వు వచ్చినందుకు.
అవన్నీ చేసిన దానికి నువ్వు వచ్చినప్పుడే పంతొమ్మిదిలో అప్పట్లో నువ్వే రైతు బజార్లు కట్టింది సార్.
నమస్కారం. యా,
ఇదే సార్ రైతు బజార్లు కట్టింది నువ్వే సార్.
తొంభై తొమ్మిదిలో కట్టావి.
తొంభై తొమ్మిదిలో నువ్వే రైతు బజార్ కట్టింది, ఓపెన్ చేసింది.
ఇది ఒకటే గే ఒకటే గేటా?
ఇది ఒకటే గేటే సార్.
ఉండయి సార్ నాలుగు
ఇంకా అక్కడ ఉండవు సార్.
కాదు కాదు, నాలుగు పక్కన నాలుగు గేట్లు ఉన్నాయి.
ఇక్కడ రెండు
నాలుగు పక్కల నాలుగు గేట్లు సార్. కిరాణం అంగడి సార్ ఇది.
చిన్న.
ఇక్కడ
ఇట్లా టాయిలెట్లు సార్ ఇవి మీరు యూజ్ చేస్తారు
ఏంటే బాగున్నారా? ఏంటలే, నువ్వు ఎక్కడి నుంచి?
సార్ మాది ఇక్కడే దగ్గర, గాయత్రి స్ట్రీట్ దగ్గర.
నువ్వు ప్రతిరోజు వస్తావు ఇక్కడికి?
రెండు మూడు రోజులు సార్.
రెండు మూడు రోజులకు వస్తావు. మంచి సదుపాయం అనేది రైతు బజార్.
బాగుంది సార్. ఎప్పటికప్పుడు తాజా కూరగాయలు దొరుకుతాయి.
ఎన్నేళ్ళ నుంచి వస్తున్నావు ఇక్కడికి?
నేను రైతు బజార్ పడిన కాడి నుంచి వస్తుంది, పది సంవత్సరాలే వస్తుంది సార్.
పది సంవత్సరాల నుంచి వస్తున్నావు. ఎప్పుడు పెట్టారో తెలుసా ఇది?
అవును సార్, మీరు మీరు స్టార్ట్ చేసింది తెలుసు సార్.
ఎప్పుడు పెట్టారట? అదేమ్మా,
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
దీన్ని ఇంకా బాగా చేయాలమ్మా, చేద్దాం.
అవును సార్, బాగుంటాయి సార్.
దీన్ని మోడర్నైజ్ చేస్తాం, చేద్దామ్మా.
తాజా కూరగాయలు దొరుకుతాయి, బయట కంటే తక్కువ దొరుకుతాయి.
తాజాగా ఇంకా కొంచెం మా ఇది వచ్చి టెక్నాలజీ కూడా తీసుకొచ్చి, అది చూసావు కదా సబ్జెక్ట్ కూలర్, అది అది కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసాం. దాంట్లో పెడితే ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవసరమైతే పొలంలోనే హార్వెస్టింగ్ అవుతాను, అందులో పెడితే అక్కడి నుంచి తీసుకొస్తే దీనికంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇది కొంచెం వాడిపోతుంది. తెల్లవారు నిన్న సాయంత్రం కట్ చేసావు, ఎప్పుడు కట్ చేసావు? మార్నింగ్ కట్ చేసావు. ఓసారి మీరు రా తెల్లవారుజామున లేసి కట్ చేసి ఉంటావు, అంతే కదా? తెల్లవారుకు మీరు రావాలి. అది సాయంత్రమే కూడా కట్ చేసుకోవచ్చు. చూద్దాం. ఓకే అమ్మా, thank you అమ్మా తల్లి, thank you.
కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్.
నమస్కారం.
సార్. మా అంత లోపల ఈ డబ్బాలు అన్నీ ఉంటాయి సార్. ఈ డబ్బాలు లెక్క వేస్తారు సార్ అంతా. సార్ ఈ డబ్బాలు లెక్క వేస్తారు సార్. ఇవి తీసుకుపోతాం సార్. ఇవి తీసుకుపోయి ఇంకా మేము అక్కడ వేసుకుంటాము. ఈ సబ్ ఈ కవర్లు, పేపర్లు ఇవన్నీ తీసేసి సెగ్రేట్ చేసి ఇప్పుడు టమాటా పండ్లు అవన్నీ చేస్తాం
అవన్నీ సెగ్రిగేట్ చేస్తారు. ఏంటమ్మా మీరంతా రైతులా లేకుంటే డ్వాక్రా సంఘాలా, పొదుపు సంఘాలు?
కొనుగోలు సార్,
ఎక్కడ కొంటున్నావు?
పై మార్కెట్ సార్.
ఎక్కడమ్మా?
ఇక్కడ బుడ్డల మార్కెట్ సార్, బుడ్డల మార్కెట్.
అక్కడ కొని ఇక్కడ తెస్తున్నారు రైతులమ్మా.
రైతులు
నీ మీరే వేస్తున్నారమ్మా?
మేము మేమా సార్ ఎకరన్నర సార్, ఎకరన్నర.
ఎంత వేసారమ్మా మీరు? ఎకరన్నర వేసారమ్మా. నువ్వేంటమ్మా, నువ్వు రైతమ్మా?
డ్వాక్రా మండలం సార్.
డాక్టర్ మహిళ. ఎక్కడ కొంటున్నామ్మా ఇవన్నీ?
పై మార్కెట్ నుంచి వస్తున్నాం సార్.
పై మార్కెట్ అంటే ఎక్కడి నుంచి వస్తాయి ఏమ్మా?
కొత్త బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ మార్కెట్ కాంచి వస్తున్నాం అక్కడి నుంచి.
అక్కడి నుంచి వస్తాయి. ఓకే అమ్మా, ధన్యవాదాలు.
సార్. జూన్ అవి మామిడి పండ్లు సార్. జూన్
నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్తే అమ్మా.
మామిడి
నమస్కారం అందరికి, నమస్కారాలు. నమస్తే అమ్మా. ఏంటా ఏంటి ఇవన్నీ?
బెనిసా పని సార్ ఇది.
బెనిషా.
అవును సార్,
ఏమేమి నువ్వు రైతువా?
నేను రైతు సార్.
ఎన్ని ఎకరాలు భూమి?
మూడు ఎకరాలు సార్. మూడు ఎకరాల్లో ఒక ముక్కాలు ఎకర ఇది నాటుకున్నా, ఒక అర్ధ ఎకరా అది నాటినా సపోటా, ఒక అర్ధ ఎకరా జామ చెట్టు నాటినా.
మూడు ఎకరాలు ఉంది.
ఇంకా ఇవైతే సంవత్సరానికి వచ్చేసి ఒక ఆరేడు టన్నులు పండుతాయి. జామ పండ్లు మామూలుగానే ఉంటాయి, సపోటా పండ్లు.
ఎంత అమ్మగలుగుతున్నావు దీన్ని?
ఇది ఎనభై రూపాయలు సార్ కేజీ ఇక్కడ.
ఇది నువ్వు రేటు ఇప్పుడు చేసావు కదా ఏమ్మా?
లేదు సార్, బోర్డు రేటు బోర్డు రేటు ఇక్కడ ఎంత రాస్తే అంత ఉంది సార్.
ఇప్పుడు నువ్వెంత డిసైడ్ చేస్తున్నావు?
ఎన్ ఎనభై రూపాయలు సార్.
ఎనభై రూపాయలు డిసైడ్ చేస్తున్నావు.
ఇక్కడ వాళ్ళు సార్ వాళ్ళు రాస్తారు సార్ బోర్డు మీద, అది అట్లే ఎనభై రూపాయలు.
కేజీ ఎనభై రూపాయలకి అమ్ముతున్నావు.
అందులో దీనికి మందు కాదు కదా సార్, ఆర్గానిక్
ఆర్గానిక్ చేస్తున్నావు. సర్టిఫికేషన్ ఉందా నీకు? సర్టిఫికేషన్ ఉందా?
సర్టిఫికెట్ లేదు లేదు
ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా వస్తుంది ఇప్పుడు. అంటే నువ్వు ఏ పొలంలో పండిస్తున్నావు, ఏ రైతు పండిస్తున్నాడు, దానికి జియో ట్యాగింగ్ చేస్తారు.
చిన్నది కదా నేను కొంచెం. అవును
అదే మాదిరిగా ఆర్గానిక్ టెస్ట్ చేస్తారు.
అవును
టెస్ట్ చేసి సర్టిఫికేషన్ ఇస్తారు. అవి రెండు వస్తే అప్పుడు ఏంటంటే ఇది ఆర్గానిక్, ఎరువుల మందు లేదు, క్రిమిసంహారక మందులు లేవు, కాబట్టి మంచిది అనేది వస్తుంది.
లేదు
అప్పుడు ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది.
చిన్నది కదా అని నేను పెట్టుకోలేదు సార్, కొంచెం ఏదైనా.
రెండోది, ఇప్పుడు కొత్తగా కవర్స్ వచ్చాయి.
అవును సార్, ఇచ్చినారు సార్, నాకు ఇచ్చినారు, పెట్టినాను నేను, కవర్స్ కూడా పెట్టినాను పెట్టినాను.
ఇచ్చారా? పెట్టావా?
ఈ గేమ్ ఏం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినారు సార్ నాకు.
ఇచ్చారా?
చేనులోకి వచ్చి
పెడితే నీకు దానివల్ల లాభం ఏమనిపిస్తుంది?
చాలా దిగుబడి బాగుంది, పండు కూడా రుచి కూడా బాగుంది సార్, చూడడానికి బాగుంది మనకు సార్.
రుచి బాగుంటే చూడడానికి కూడా ఏమి మరకలు ఉండవు కదా.
కొద్దిగా నేను నిన్న మన తెంపేటప్పుడు వాన పడినందుకు కాయ కొద్దిగా చీడ ఉంది సార్,
అప్పుడు ఆ కవర్ అయితే అప్పుడు వాన పడినా పెద్ద నష్టం ఉండదు కదా.
చాలా వేరే ఉంటుంది సార్, ఇంకా డ్యామేజ్ ఉంటుండే.
ఫ్రెష్
కవర్ ఉన్నందుకు మేలు ఉంది. రైతులు చాలా బాగుపడుతున్నారు సార్.
బాగుపడుతున్నారు.
మనం పెట్టిన కానుంటి కూడా మన దాన్ని బట్టి బయట పోతే వేరే రేట్ సార్, ఇక్కడ ఉంటే మనం వాళ్ళకి మేలు మనకి
నీకు మొత్తానికి ఎంత వస్తుంది సంవత్సరానికి?
సంవత్సరానికి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్. అంటే దీనికి ఒక డెబ్బై ఎనభై వేలు వస్తుంది, సపోటాకి కొంచెం వస్తుంది, జామ పండ్లు కూడా
లక్ష ఇరవై వేలు వస్తుంది. మొత్తం కలిసి మూడు పంటలు కలిపి లక్ష ఇరవై వేలు.
కలిసి ఒక లక్ష ఇరవై వేలు అట్లా వస్తుంది సార్.
ఓకే, నీకు చదువులు అవన్నీ ఉంటాయి కదా.
దానివల్ల పిల్లలు
ఓకే అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా, బాగున్నావా? నమస్కారం. కరేపాకు నీదేనాయా? ఎన్ని ఎకరాలు వేస్తున్నావు? ఎకరం వేస్తున్నావు. ఎప్పుడు కోసావు? నిన్న ఈరోజా? పొద్దున కోసావు. దీని మీద ఎప్పటికప్పుడు నీళ్లు చల్లుతూ ఉంటావా? నీళ్లు పోస్తూ ఉంటావు కొద్ది కొద్దిగా. ఏమేమి పంటలు వేసావు? ఇది ఒకటి, బీర, ఈ రెండేనా? ఏంటమ్మా నువ్వు రైతేనా?
అవును సార్.
ఏమేమి ఆకుకూరలు వేసావమ్మా?
పాలకూర, తోటకూర, మెంతం కూర, పుదీనా, గోంగూర.
ఎన్ని ఎకరాలు వేసావమ్మా నువ్వు? రెండు ఎకరాలు వేసావమ్మా. మీ ఆయన వ్యవసాయం చేస్తాడా? పిల్లలు ఏం చేస్తారమ్మా?
పని పని చేస్తారు సార్.
పని చేస్తారమ్మా. ఈ రెండు ఎకరాల్లో ఏమాత్రం కూరగాయల ఆదాయం వస్తుందమ్మా నీకు?
కూలి అన్నట్టు చేసుకుంటాం దాంట్లో.
ఎంత వస్తుంది నెలకు?
పదివేలు పదహైదు వేలు అంత పెట్టుబడులు అన్నీ తీసేసి
రోజుకి ఎంత వస్తుందమ్మా?
ఓనాడు అమ్మడు పోతే బాగా వస్తాయి, అమ్మడు కొన్నాడు త్యాగమైంది పచ్చి సరుకు కదా సార్.
అదే అమ్మా. ఓకే అమ్మా, నమస్కారం.
సార్ ఇక్కడ బోర్డులు రాసింటారు సార్ రైతు బజార్లో అని. మేడం ఎస్టర్ ఆఫీసర్ దీని ప్రకారమే రా బోర్డుల మీద వేస్తారు సార్. ఇంకా దాన్ని ప్రవేశకుని వేస్తారు. అందులో వచ్చిపోయి ఈడగానే ఉంది సార్.
ప్రతిరోజు రాస్తున్నారా?
ప్రతి రోజు రాస్తారు సార్ అది.
రోజు
ఏ డేట్ ఉంటే ఆ డేట్కి. మరి ఈడగానే రన్ చేసినారు సార్.
అది ఓకే, ఎలక్ట్రానిక్ బోర్డు.
కలెక్టర్ బోర్డు పెట్టినారు సార్.
ఏంటమ్మా బాగున్నారా? రైతులా? నువ్వే పండిస్తున్నామా?
నేనేమంటున్నా సార్,
ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
ఓ ఎకర వేసినాం సార్.
ఒక ఎకరా వేసారు.
సార్
ఇది ఒకటేసారి వస్తుందా, వరుస వరుసగా వస్తూ ఉంటుందా?
కొంచెం వెనుక ముందు వేసుకుంటాం సార్, కాస్తనే ఉంటుంది. ఇది మందులు వేస్తుంటే కాస్తనే ఉంటుంది. నీళ్ళు కట్టాలా
అంటే ఆ మాదిరిగా మొత్తం పంట పెట్టినప్పుడు ఆ మాదిరిగా పెట్టావు కాబట్టి కంటిన్యూగా వస్తూ ఉంటుంది. దానికి కావాల్సిన ఎరువులు వేస్తూ ఉంటాయి.
సార్.
సంవత్సరం అంతా వస్తుందా?
ఆరు నెలలు వస్తుంది సార్.
ఆరు నెలలు వస్తుంది. ఎకరాకి ఎంత వస్తుందమ్మా?
దండిగా వస్తుంది, బాగా వస్తుంది సార్. ఇది మనం మందులు బాగా కొట్టుకుంటే బాగా పంట వస్తుంది.
చూడడానికి బాగున్నాయమ్మా నీ సొరకాయలు. ఓకే అమ్మా, గుడ్.
రైతులే
మీదేనమ్మా? ఎక్కడమ్మా, ఏ ఊరు మీది?
నూతనపల్లె సార్.
ఏమేమి పంటలు వేసావమ్మా?
వంకాయ,
వంకాయ ఒకటి, ఇది ఒకటి, మిరపలో మిరప ఒకటి, బెండకాయ కూడా వస్తుంది.
బెండకాయ వస్తుంది సార్.
ఈ మూడు ఎన్ని ఎకరాలు వేసారమ్మా?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసాం.
ఇది ఒక ఎకరే.
ఎన్ని రోజులు వస్తావమ్మా నెలకి ఇక్కడికి నువ్వు?
మేము వస్తాయి మూడు నెలలు నాలుగు నెలలు
మూడు నాలుగు నెలలు వస్తారు. మళ్ళా కంటిన్యూషన్ వేసుకోలేదా?
కంటిన్యూ రావాలంటే స్టెప్ స్టెప్ మార్చుకుంటాం సార్, పంటలు మార్చుతాం.
మళ్ళా చేయాలా? ఓకే అమ్మా, గుడ్.
సార్. ఇది
నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా.
ఇదే సార్
నమస్తే అమ్మా.
ఇదేమో సార్
నమస్తే సార్.
ఏంటమ్మా జయమ్మా, చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర.
సార్ నమస్తే సార్. మేము రోజు అమ్ముతాం సార్.
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇది.
ఇవి రైతుల పంటలు మేము అమ్ముకుంటాం సార్.
కీరా మంచిదా?
రైతుల అవును సార్, కీరా దోసకాయ మంచిది సార్, ఆరోగ్యానికి మంచిది సార్.
దోసకాయ దేనికి మంచిది?
సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికీ.
చెప్తాను సార్, చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలని.
నీకు డబ్బులు రావాలి కదా,
వస్తాయి సార్, వస్తాయి సార్.
రెండు ఉండాలి కదా.
మా కుటుంబం దీంతోనే బతుకుతుంది సార్.
ఈ ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా?
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్. మా మేడం చెప్తే
డాక్టర్ మేలకి సార్. పొద్దు బంగడి సార్ ఇది. పొద్దు బంగడి ఇది.
రైతులు వండేకి మేము అమ్మం సార్.
ఇప్పుడు ఇది కూడా పెట్టావా?
అవును సార్,
అందులో రేట్లన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఓకే, ఇది ఒక కేజీ, ఒక హాఫ్ కేజీ
హాఫ్ కేజీ
ఇంకా వేయాలనా? కేజీ
కేజీ వేసుకోండి సార్.
కేజీ కరెక్ట్,
కేజీ అంతే సార్.
ఇంకొకటి ఏంటి సార్,
కేజీ కరెక్ట్గా వచ్చింది చూడు.
కేజీ కరెక్ట్ వేసినారు సారు.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు ఇది?
ఫోన్పే.
ఫోన్పే చేస్తారు సార్.
ఫోన్పే. ఉమ్. ఇవి ఇ- ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్గా ఉందా లేదా చూడాలంటే ఏం చేయాలా?
మళ్ళీ ఆఫీసులు ధర్మకాట ఉంది సార్, అక్కడ వేసుకుంటారు సార్.
అక్కడ వేసుకుంటారు. ఇప్పుడు నువ్వు చే- దాన్ని చూసిన తర్వాత కేజీకి ఇంత అని ఇక్కడ ఇది చేయాలా, అంతేనా?
అవును సార్, అవును సార్.
నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా, అంతేనా?
లేదు సార్, బోర్డు ప్రకారం సార్.
బోర్డు ప్రకారం అదే మనం అడిగేది. బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు, దాని ప్రకారం అక్కడ పే చేస్తారు.
దాని దాని ప్రకారం అమ్ముతున్నాం సార్. అవును సార్. అవును సార్.
ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
నలభై రూపాయలు సార్.
నలభై రూపాయలు అంట సార్, నలభై రూపాయలు కొట్టాలి.
నలభై రూపాయలమ్మా.